హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel షఫియోన్ షేక్. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? లంచ్లోకి ఎంతో టేస్టీగా ఉండే మా రాయలసీమ స్పెషల్ బెండకాయ పుల్లగూర రాగి ముద్ద. కుక్కర్ తీసుకొని ఒక పావు కేజీ బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 4 టమోటాలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. 4 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. తరువాత ఒక గ్లాస్ వాటర్ వేసుకునేసి ఒక స్పూన్తో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత స్టవ్ అయితే వెలిగించేసుకుందాం. స్టవ్ వెలిగిన తర్వాత కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. హై ఫ్లేమ్లో ఒక 3 విజిల్ వస్తే చాలండి, పుల్లగూర రెడీ అయిపోతుంది. విజిల్ అయితే వచ్చేసాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత అయితే తీసేసాను. ఒక స్పూన్ కల్లుప్పు వేసుకునేసి పప్పు గుత్తితో అయితే రుబ్బేసుకుందాం. రుబ్బిన తరువాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుందాం. వేడి మీద వేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఉడికేటప్పుడు కానీ వేసుకోవచ్చు. చింతపండు వేసుకున్న తర్వాత మెత్తగా రుబ్బేసుకుందాం. రుబ్బిన తర్వాత స్టవ్ వెలిగించేసి కడాయి అయితే పెట్టేసుకుందాం. కడాయి పెట్టిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకునేసి, ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 ఎండుమిర్చి, 4 రెమ్మల కరివేపాకు వేసుకునేసి కలుపుకుంటూ తాలింపు దోరగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. తాలింపు దోరగా ఫ్రై అయిన తర్వాత రుబ్బి పక్కన పెట్టుకున్న పులగూర వేసుకునేసి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన తర్వాత కలిపేసుకునేసి వేడివేడి అన్నంలో రాగి ముద్దలోకి వడ్డించుకొని తినడమే. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మేమైతే రాగి ముద్దలోకి వడ్డించుకొని తినేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.